Please do subscribe to Prajabheri News Channel.
బాధ్యతగా ఈరోజు మనం ఇది ఉందన్నటువంటి విషయాన్ని మనం తీసుకెళ్లేటటువంటి బాధ్యత ఉంది. గతంలో పాలించినటువంటి ప్రభుత్వం, పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి ప్రభుత్వం మధ్య దళారీల రూపంలో ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అనేక అవినీతి కుంభకోణాల్లో కూరుకుపోయినటువంటి ప్రభుత్వం, వారి మీద ఏలెత్తి చూపేటటువంటి బాధ్యత కూడా మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక తాహెర్ బీన్ హుందాన్ చెప్తేనో, ఒక శేఖర్ గౌడ్ చెప్తేనో, ఒక గంగాధర్ గౌడ్ చెప్తేనో కాదు, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త మీద ఈ బాధ్యత ఉంది. అది బాధ్యతనే కాంగ్రెస్ పార్టీ మీకు ఇచ్చినటువంటి ఆయుధం అనేటువంటి విషయం, తద్వారానే ఈ ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తామనేటువంటి విషయం, తద్వారానే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మనం ఈరోజు ఈ దేశంలో దాని ద్వారా ప్రజాస్వామ్య వాయువులను పీల్చుకుంటామనేటువంటి విషయం. అందుకొరకే ఈరోజు ఈ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, నవీన్ గౌడ్ చెప్పాడు, ఆ రోజు ఆమె కల్వరాల నుంచి మొదలుకొని మన జిల్లా ప్రవేశం ముఖద్వారం నుంచి అక్కడ మెండోరా వరకు, గోదావరి ఒడ్డు వరకు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తులం మేము. ఆరు ఆరు రోజులు ఆమె వెంబడ పాదయాత్ర చేశాం. ఆమెను చూస్తే సింపుల్ సిటీగా ఉంటుంది, ఏం మాట్లాడది, ఎవరికి ఏం చెప్పది. తాను చేసే కార్యక్రమాలు ఏవైతే అడుగేస్తుందో ఆ అడుగు మనం ఆలోచించి ఆమె వేసే అడుగులో అడుగు వేసుకుంటూ నడిచేటటువంటి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ మహాత్మా గాంధీ దేశానికి త్యాగం చేసినటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి ఆ ఆయుధం మన దగ్గర ఉంది. మనకు ఒకరు చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఇవాళ ఒక కార్యకర్త ఈ కార్యక్రమం పార్టీ కొరకు, ఆ ఊరు గ్రామం కొరకు, ప్రజాస్వామ్యం కొరకు పనిచేస్తుంటే అదే మనకు ఆయన అడుగుజాడల్లో నడిచేటటువంటి కార్యక్రమం మన మీద ఉంది. అందుకొరకే పంచాయతీరాజ్ సంఘటనను ఆ రోజు దీన్ని ఒక రూపకల్పన చేసి దీని ద్వారా ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం ఇచ్చి ఆ అవకాశం ద్వారా కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని, కాంగ్రెస్ పార్టీలో ఈరోజు పనిచేస్తున్నటువంటి కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా మీకు చేతులు జోడించి కోరుకుంటూ వేరే విషయాల్లోకి పోకుండా శేఖర్ గౌడ్ గారు రెండు మూడు సూచనలు చేశారు, అధ్యక్షుల వారు చెప్పారు, అదేవిధంగా మాట్లాడినటువంటి చాలామంది పెద్దలు చెప్పినటువంటి విషయాన్ని, ఆ అంశాలను తప్పకుండా ఈ రాష్ట్రంలో మనకున్నటువంటి పెద్దలు ఉన్నారు, మన రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు ఉన్నాడు, పెద్దలు గౌరవనీయులు సీనియర్ నాయకులు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారు, మా రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు ఉన్నారు. వారందరి దృష్టికి తీసుకొచ్చి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పటిష్టత కొరకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారి నాయకత్వాన ఈ అంశాలను వారి దృష్టికి తీసుకెళ్తామనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ వేరే విషయాలకు పోకుండా ఇక్కడ వచ్చినటువంటి సందర్భం లోపల మీ అందరికీ మరి ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ చివరగా ఇది రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల కొరకు పంచాయతీరాజ్ సంఘటన అభియాన్ ద్వారా జరిగేటటువంటి మొట్ట మొట్టమొదటి సమావేశంలో మనం ఇదే ఉద్దేశంతో మనం ఎక్కడికైతే వెళ్తామో అక్కడ మనం కలిసిన వాళ్ళను, మన మిత్రులను, పార్టీ శ్రేయోభిలాషులను, బూత్ కమిటీ స్థాయి నాయకులను అందరితో మాట్లాడి ఈ అంశాలను తెలియజేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మీకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మంచి పేరున్న నాయకుడిగా కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు అండదండగా ఉన్నటువంటి గంగాధర్ గౌడ్ గారు మీ అధ్యక్షతన పంచాయతీరాజ్ సంఘటన సమావేశం జరుగుతున్నటువంటి ఈ సమయంలో జోనల్ అధ్యక్షుడు నవీన్ కానీ, వెంకట్రావు గారు కానీ, వెంకటేశ్వరరావు గారు కానీ, మా పిసిసి సభ్యులు గౌరవనీయులు శేఖర్ గౌడ్ గారు కానీ, మాజీ జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కార్పొరేటర్ రాజేంద్ర ప్రసాద్ కానీ, నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి నేను అనుకుంటా దాదాపు మాజీ జడ్పీటీసీలు ఆడ గంగాధర్ ఉన్నాడు, బాల్కొండ మాజీ జడ్పీటీసీ, భారతదేశ స్వరాజ్యంలో నిజంగా కూడా గ్రామ స్వరాజ్యాన్ని సాధించడానికి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం ఆ రోజు ఢిల్లీకి వెళ్ళి గ్రామాల అభివృద్ధి కొరకు ఒక రూపాయి పంపిస్తే ఒక పైసా అందే పరిస్థితులు ఉన్నటువంటి సమయం లోపల యువ నాయకుడు ఆ రోజు అనుకోకుండా తల్లిని పోగొట్టుకున్న తర్వాత ఈ దేశానికి ప్రధానమంత్రి అయినటువంటి రాజీవ్ గాంధీ గారు పంచాయత్ రాజ్ రాజ్యాంగ సవరణతో డెబ్బై రెండు డెబ్బై మూడు రాజ్యాంగాన్ని సవరించి స్థానిక సంస్థలను బలోపేతం చేస్తేనే ఢిల్లీకి వెళ్ళి వచ్చేటటువంటి డబ్బులు నేరుగా గ్రామ పంచాయతీలకు, జిల్లా పరిషత్లకు, మండలాలకు అందుతేనే, మున్సిపాలిటీలకు అందుతేనే అక్కడ అభివృద్ధి జరుగుతుందనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తిగా రాజ్యాంగ సవరణ చేసి ఆ రోజు అందించినటువంటి ఫలాల ద్వారా ఆ రోజైతే తర్వాత రిజర్వేషన్ల రూపంలో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మొట్టమొదట రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చినటువంటి విషయం. దాని తర్వాత ఇప్పుడు యాభై శాతం రిజర్వేషన్ అంటున్నాం. అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మనవాడు మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వాన బలహీన వర్గాలకు నలభై రెండు శాతం అనేటువంటి నినాదంతో ఇంకా ప్రజాస్వామ్యాన్ని ఈ దేశంలో పటిష్టంగా చేయడానికి తీసుకున్న నిర్ణయంలో భాగంగా రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు చేసినటువంటి పాదయాత్రలో భాగంగా జిస్కి జిత్ని భాగీదారీ జిస్కి జిత్ని ఆబాదీ ఉత్ని భాగీదారీ అనేటువంటి నినాదంతో ఈరోజు మన నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన చాలామంది వక్తలు, మీకు తెలిసిన వారు, చాలామంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, మండలాధ్యక్షులుగా, జిల్లా పరిషత్ సభ్యులుగా, సొసైటీ చైర్మన్లుగా, డైరెక్టర్లుగా, వార్డు మెంబర్లుగా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలు తెలిసినటువంటి వ్యక్తులు, రోజు ప్రజలతో ఉండేటటువంటి వ్యక్తులు, ప్రజా సమస్యల్లో గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు వాస్తవంగా ఏమున్నాయనేటువంటి తెలుసుకునేటటువంటి వ్యక్తులు, ఆ ప్రజాస్వామ్య పరిరక్షణకు, ప్రజాస్వామ్యాన్ని మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి స్థానిక సంస్థలను ఇంకా బలోపేతం చేయడానికి తీసుకున్న నిర్ణయంలో భాగంగా రేపు రాబోయే ఎన్నికల్లో ఇటు ప్రభుత్వంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ఇటు పార్టీలో ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారి కళ్ళన్నీ మన మీదనే ఉన్నాయి. రేపటి ఎన్నికల్లో రిజర్వేషన్ల రూపంలో వచ్చేటటువంటి గ్రామ పంచాయతీ కానీ, ఎంపీటీసీ కానీ, జడ్పీటీసీ కానీ, కౌన్సిలర్ కానీ, కార్పొరేటర్ కానీ, ఏ ఎన్నికైనా కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గర ఉన్నటువంటి నాయకులకు టికెట్లు ఇస్తామనేటువంటి ఆలోచన పార్టీ తీసుకున్న నిర్ణయంలో భాగమే అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తాను. దాని కొరకే మీ మీద పూర్తి బాధ్యత ఉంది. మీరు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. చాలామందికి ఈరోజు కోఆర్డినేషన్ లేదు అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్నిటికన్నా గొప్పగా ఈ దేశానికి మనకు అందించినటువంటి రాజీవ్ గాంధీ గారు ఇదైతే మన చేతిలో ఉంది. ఈ ఆయుధం ద్వారా ప్రజాస్వామ్యయుతంగా రాజ్యాంగాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి మనం తీసుకున్న నిర్ణయంలో జయ బాపు, జయ భీమ్, జయ సంవిధాన్ నినాదంతో ప్రజల్లోకి వెళ్లే సమయం లోపల రేపు ఎన్నికలు పదిహేను రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలల తర్వాత జరుగుతాయి. తప్పకుండా ఎన్నికలు జరుగుతాయి. పార్టీ హింట్ కూడా ఉంది, ప్రజల్లో వెళ్ళండి, ఎన్నికలు జరుగుతాయనేటువంటి విషయాన్ని. తద్వారానే రేపు మా గంగాధర్ గౌడ్ గారి నాయకత్వాన పంచాయతీరాజ్ సంఘటనను పటిష్టవంతం చేస్తూ నిజామాబాద్ జిల్లాలో ఐదు వందల ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు అనుకుంటాను ఇవాళ. ఐదు వందల ముప్పై ఏడు గ్రామ పంచాయతీల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి మీ మీద పూర్తి బాధ్యత ఉంది. ఎందుకంటే మనమందరం, మీతో పాటు నేను కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి వ్యక్తిని కాబట్టి అక్కడ సర్పంచ్గా, వార్డు మెంబర్గా కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులు గెలుస్తేనే మనం రేపు ప్రజల్లోకి వెళ్ళి ఏమైనా కార్యక్రమాలు చెప్పేటటువంటి అవకాశం ఉంటుందనేటువంటి విషయాన్ని మీరు గ్రహించాలి.
మీకు చెప్పేటటువంటి పెద్ద నాయకుడు కాకుండా మీతో పనిచేసినటువంటి కార్యకర్తగా సమస్యలు మనకు తెలుసు. ఈరోజు పార్టీ అధికారంలో ఉంది, ప్రభుత్వంలో మనం ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చేటటువంటి మేనిఫెస్టో ప్రకారం సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దగ్గరికి అందిస్తున్నాం. అందించినటువంటి ప్రతి అంశం ఈరోజు నేను వెళ్ళొచ్చినటువంటి మూడు మీటింగ్లలో, ఉదయం నుండి మూడు మీటింగ్లు అటెండ్ చేశాను. మీటింగ్లలో ఇవాళ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పేరిట మనం రాష్ట్రంలో ఇవాళ వరకు రెండవ స్థానంలో ఉన్నాం. పంద్రా ఆగస్టు వరకు మనం మొదటి స్థానంలో ఉంటామనేటువంటి ఆలోచన ఉంది. మన గ్రామంలో మనం ఎక్కడికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు. మన గ్రామంలో ఇరవై ఇళ్ళు వచ్చాయా, ముప్పై ఇళ్ళు వచ్చాయా అనేటువంటి విషయాన్ని మనం లిస్ట్ మన దగ్గర ఉంటుంది. ఇందిరమ్మ కమిటీ ఉంది. ఇందిరమ్మ కమిటీకి తెలియకపోయినా అధికారుల దగ్గరికి వెళ్ళి, ఇందిరమ్మ అక్కడ ఉన్నటువంటి హౌసింగ్ అధికారుల దగ్గరికి వెళ్ళి, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి మన ఊరిలో ఎన్ని ఇళ్ళు వచ్చాయి, నిజమైనటువంటి లబ్ధిదారులకు.